ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు శుభవార్త వినాలి అని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఈరోజు చెప్పబోయే ఈ విషయాన్ని, ఈ చిన్న పరిహారాన్ని నువ్వు కనుక చేయగలిగితే నిజంగా నువ్వు శుభవార్తలను వింటూనే ఉంటావు తల్లి. నీ జీవితంలో ఇంతవరకు కూడా ఎన్నో రకాల కష్టాలను నువ్వు అనుభవిస్తూ ఉన్నావు, కానీ ఆ కష్టాలన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది రాబోతుంది తల్లి. అందువల్ల ఒక్క శుభవార్త కాదు తల్లి, నువ్వు వినాలి అని ఎదురు చూస్తున్న ఒక్క శుభవార్త మట్టుకే కాకుండా నేను చెప్పే ఈ విధంగా ఒక్కసారి నువ్వు చేసి చూడు, నీకు శుభవార్తల మీద శుభవార్తలు వస్తూనే ఉంటాయి అని చెప్పి బాబా మనకు తెలియజేస్తున్నారండి. అది ఏంటి, ఆ పరిహారం ఎలా చేసుకోమంటున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి హారతి కూడా తీసుకోండి ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం బాబాగారి గుడిలో జరిగిన హారతి అండి. మీరందరూ కూడా ఎవరైతే కనుక గుడికి వెళ్ళాలి అని అనుకొని వెళ్ళలేకపోయా పోయామే అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారి దర్శనం అండి. మీ అందరి కోసం ఈ హారతి తీసుకుంటూ బాబా చెప్పబోయే ఈ పరిహారాన్ని కూడా మీరందరూ ఒకసారి చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి ఎంతోమంది ఎన్నో రకాల మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. నిజంగా అక్క మీరు పెట్టే వీడియోస్ అన్నీ కూడా మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి అక్క అని చెప్పి మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. నిన్న నా మనకి ఒక ఆవిడ మెయిల్ పంపించారండి. అక్క నిజంగా మీ వీడియోస్ అనేవి చూడటం వల్ల బాబాగారు ఇలాంటి ఒక అద్భుతాన్ని మా జీవితంలో చేస్తారని అస్సలు అనుకోలేదక్క.
నిజంగా ఇది మే విషయం తెలియంగానే, అంటే ఈ శుభవార్త వినంగానే మీకు నేను మీకు మెయిల్ పంపిస్తున్నాను అని చెప్పి ఆవిడ మనకి తెలియజేశారండి. వాళ్ళ అబ్బాయి కోసం వాళ్ళ అబ్బాయి గారికి వీసా అనేది రావటం అనేది జరిగింది అని చెప్పి ఆవిడ మనకి మెయిల్ పంపించారండి. నిజంగా ఇలాంటి శుభవార్తలు అనేవి మనందరము కూడా వినగలుగుతున్నాము. ఎవరికైతే కనుక శుభవార్త వచ్చిందో వాళ్ళకి మటుకే ఇది ఒక శుభవార్త మటుకే కాకుండా మన ఛానల్లో ఎవరేమైతే వింటూ వింటూ ఉన్నామో మనందరి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభవార్త కిందే లెక్క అవుతుందండి. ఈరోజు ఈ బాబాగారి వీడియో మనం చూస్తున్నాము అని అంటే ఇది కూడా ఒక గొప్ప శుభవార్త కిందే లెక్క అవుతుందన్నమాట. ఇంకా ఆవిడ పంపించిన మెయిల్ కూడా చదివి వినిపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హలో సుజాత గారు, నమస్తే అండి. నా పేరు దుర్గా. మా బాబు యుఎస్లో ఉన్నాడు. తనకి మొన్న మార్చిలో H I H one B visa వచ్చిందండి. ఆ వీసా ఈరోజే అప్రూవ్ అయింది. ఇదంతా కూడా బాబాగారి బ్లెస్సింగ్స్ అండి. అది కూడా ఈరోజు థర్స్డే మా బాబా మా బాబుకి మెయిల్ వచ్చిందండి. మళ్ళీ ఇలా జరగడం అనేది నిజంగా మాకు, అంతేకాకుండా కాల్ కూడా వచ్చిందంటండి, ఫోన్ కూడా చేసి చెప్పారంటండి. అది వినేసరికి నాకు చాలా సంతోషంతో అనిపించింది. నిజంగా కళ్ళల్లో కన్నీరు కూడా వచ్చాయి. మీ వీడియోస్ రోజు చూస్తూ ఉంటాను, నాకు చాలా ఇష్టం. ఎప్పుడైతే ఎప్పుడు వస్తాయా అని చెప్పి మీ వీడియోస్ ఎదురు చూస్తూ ఉన్నానండి. బాబాకి ధన్యవాదములు చెప్పుకుంటున్నాను. మీకు కూడా చాలా చాలా ధన్యవాదములు. ఓం సాయిరామ్ అని చెప్పి ఒక ఆవిడ మెయిల్ పంపించారండి. అమ్మ, మీ అబ్బాయి గారికి కంగ్రాట్స్ చెప్తున్నాను. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మన కుటుంబ సభ్యులందరి ద్వారా కూడా మీ అబ్బాయికి మంచి జరుగుతుందండి. బాబా ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటారు. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం నాడు కానీ గురువారం కానీ మనం ఈ పరిహారాన్ని చేయొచ్చు. నిజంగా ఒక ఆవిడండి ఇలా చేసి తను ఒక మంచి ఒక లైఫ్లో మంచి మంచి చేంజెస్ పొందాము అక్క, నేను మళ్ళీ రిపీటెడ్గా చేస్తూ ఉన్నాను, నాకు బాబానే నాకు కలలో కనిపించి చెప్పినట్టుగా అనిపించింది అక్క అని చెప్పి ఒక ఆవిడ మనకి, ఆవిడ నిజంగా చేస్తూ ఉన్నప్పుడు ఆవిడ చూ నేను చూసి అడిగిన ఒక విషయం అండి, ఆవిడకి చాలా బాగా పనిచేసింది అక్క అని చెప్పడం వల్ల మనకి కూడా అది నమ్మశక్యంగా అనిపించిందండి. మనం కూడా ట్రై చేయొచ్చు, నేను కూడా చేశాను, నాకు మంచి జరిగింది. అందువల్ల మీ అందరికీ కూడా చెబుతున్నానండి, నిజంగా వాటర్తో మంచినీళ్లతో చేసే ఏ పరిహారమైనా కూడా అండి చాలా బాగా పనిచేస్తుంది. నిజంగా వాటర్ మేనిఫెస్టేషన్ గురించి మీరు అందరూ కూడా వినే ఉంటారు. అలాగే ఒక గ్లాసు వాటర్ అండి, ఒక గ్లాసు కానీ రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటే ఇంకా మంచిది. రెండు గ్లాసుల వాటర్ని తీసుకొని మనం అనుకోవాల్సిన రెండు మాటలు ఉన్నాయండి. అది కనుక అనుకుంటే అండి నిజంగా లైఫ్లో మనకి ఎంతో మనం ఏదైతే కనుక లైఫ్లో జరగాలని ఎదురు చూస్తున్నామో, ఏదైతే కనుక మనం శుభవార్తలు వినాలని ఎదురు ఎదురు చూస్తూ ఉన్నామో, మనకి మంచి అనేది జరుగుతుందని మనం నమ్మ నమ్మశక్యంగా ఉంటామో, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మనం వింటూనే ఉంటామండి.
అందువల్ల మనం ఏం చేయాలి అంటే కనుక రాత్రిపూట మీరు హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం, ఈరోజు రాత్రి చేసుకోండి. మీరు రెండు గ్లాసులు గాజు గ్లాసు తీసుకోండి, అది మంచిది. వాటర్కి ఎప్పుడూ కూడా గాజు గ్లాసు తీసుకుంటే మంచిది. ఆ గాజు గ్లాసు రెండు గ్లాసులతో వాటర్ తీసుకోండి. లేదక్క రెండు గ్లాసులు లేవు, గాజు గ్లాసు లేదు, ఒక్కటే ఉందని అనుకున్న వాళ్ళైనా సరే ఒక్క గ్లా గాజు గ్లాసుతో అయినా సరే మీరు ఈ పరిహారం చేయొచ్చు. రెండు తీసుకుంటే మంచిది. ఎందుకు రెండు గ్లాసులు అని అన్నాము అని అంటే కనుక అండి, రెండు గ్లాసుల్లో కూడా సగం సగం వాటర్ తీసుకోండి, సరిపోతుంది. తీసుకునేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే ఆ రెండు గ్లాసుల్లో కూడా ఒక్కొక్క అర స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ మీరు ఆ వాటర్ తాగాలన్నమాట. ఈ మేనిఫెస్టేషన్ చేసిన తర్వాత మనం ఏదైతే వాటర్తో అనుకుంటూ ఉంటా అనుకొని ఈ విషయాన్ని చేస్తామో ఖచ్చితంగా మనకి జరుగుతుందండి. అందువల్ల సగం సగం కానీ ఫుల్గా కానీ వాటర్ మీరు తీసుకోండి. గాజు గ్లాసులో రెండు గ్లాసులైనా పర్వాలేదు, ఒక గ్లాస్ అయినా పర్వాలేదు. తీసుకొని మీ ముందు పెట్టుకొని చక్కగా ఆ రెండు గ్లాసుల మీద ఈ మేనిఫెస్టేషన్ చేయటానికి ముందు ఒక్కొక్క గ్లాసులో కూడా ఒక హాఫ్ స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ పంచదారని ఆ గ్లాసులో వేయాలండి. వేసి మన రెండు అరచేతులని రెండు గ్లాసుల మీద ముయ్యాలండి. మూసి మూ మూసిన తర్వాత నిజంగా అండి మీరు ఏదైతే కనుక మనసులో అనుకుంటున్నారో ఆ విషయాన్ని మీరు మేనిఫెస్టేషన్ ఆ వాటర్తో చెప్పాలన్నమాట. మనకి ఇలాగా ఒక కోరిక అనేది ఇలాగ ఈవిడలాగా ఇప్పుడు ఒక భక్తురాలు పంపించారు కదా, ఇలాగ వీసా రావాలని కానీ, లేదంటే కనుక మనకి ఇంకేదైనా మంచి మంచి ఉద్యోగాలు రావాలని కానీ, ఏదైతే కనుక ఒక విషయం గురించి మనం చేస్తామో నిజంగా అది వెంట వెంటనే మనకి పనిచేయటం వల్ల మళ్ళీ మళ్ళీ కూడా శుభవార్తలు వినగలుగుతామండి. ఇంకా ఆ అనుకోవాల్సిన రెండు మాటలు ఏంటి అని అంటే, రెండు అరచేతులని మూసి ఆ గ్లాసుల మీద మనం ఒక ఒక గ్లాస్తో శ్రద్ధ, ఇంకొక గ్లాస్తో సబూరి అండి. అంటే ఓపిక, నమ్మకం. ఎప్పుడూ కూడా బాబా గారిని నమ్మి గురువారం గురువారం మన శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారు కదా. అలాగే పంచదారని వేసిన ఆ గ్లాసుల మీద మన రెండు అరచేతులని మూసి చక్కగా ఒక శ్రద్ధ సబూరి శ్రద్ధ సబూరి అని చెప్పేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ రెండు మాటల్ని మీరు కనుక జపించగలిగితే, అనుకోగలిగితే నిజంగా మనకి నమ్మకము, ఓపిక అనే దానితో పాటు ఎప్పుడైతే ఒక విషయం సాధించడానికి ఎలాంటి నమ్మకము, ఓపిక, ధైర్యం మనకు అవసరమో అవన్నీ కూడా మనకు ప్రసాదిస్తూ మనం అనుకున్న విషయం పంచదారని ఎందుకు వేసి చేస్తున్నాము అని అంటే నిజంగా ఒక శుభవార్తని వినాలి, మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో అది వినాలి అని అనుకున్నప్పుడు ఇలా పంచదారని వేసి, మీకు వీలైతే కనుక బాబాగారి విభూది ఉంటే కనుక ఆ విభూతిని కూడా ఒక్కొక్క చిటికెడు వేసి రెండు గ్లాసుల్లో కూడా మీరు ఆ వాటర్ని చేసిన తర్వాత తాగేసేయండి. శ్రద్ధా సబూరి శ్రద్ధా సబూరి అనే మాటల్ని రెండు అరచేతుల్ని మూసి చక్కగా మీరు అనుకుని ఆ వాటర్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తాగండి. ఒక గ్లాస్తో చేసినా పర్వాలేదు, రెండు గ్లాసులతో విడివిడిగా చేసుకుంటే ఇంకా మంచిది. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా చక్కగా చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు పంచదార హాస్టల్లో ఉన్న వాళ్ళైనా క్యాంటీన్లో అడిగితే ఇస్తారు కదా, ఒక్కొక్క స్పూన్ పంచదార అడిగి తీసుకొని చక్కగా మీరు ఎదురుగుండి ఎక్కడైనా కూర్చొని చేయొచ్చు. పూజ గది దగ్గరే చేయాలని ఏమీ లేదు.
బాబా ఎదురుగుండా చేయాలని ఏమీ లేదు. మీరు మనసులో అనుకుంటూ చక్కగా ఎక్కడైనా సరే కూర్చొనైనా సరే ఈ పరిహారం మీరు చేయొచ్చండి. చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. గుడ్ న్యూస్ మీద గుడ్ న్యూస్ వినాలి అని నేను హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ బాబా దగ్గర కోరుకుంటున్నానండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.